సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కొత్తగా పదిహేను హైవేల పనులకు ముహూర్త ప్రణాళికలు, పదకొండు వందల ఇరవై మూడు కిలోమీటర్ల మేర నిర్మాణం, అంచనా ఖర్చు ముప్పై మూడు వేల కోట్లు. సో మీరు చూసుకుంటే రాష్ట్రంలో కొత్తగా జాతీయ రహదారులు, బైపాస్ రోడ్లు, వంతెనల నిర్మాణానికి కేంద్ర రోడ్డు రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ ప్రణాళికలు రూపొందించింది. మొత్తం పదిహేను ఎన్హెచ్ పనులను చేపట్టనుంది. ఇప్పటికే ఇందులో పన్నెండు ఎన్హెచ్లకు పనుల కోసం డిపిఆర్ కన్సల్టెన్సీ కోసం బిడ్లు దాఖలు అయితే కూడా ఆహ్వానించింది. మరో మూడు పనులకు తొందరలోనే డిపిఆర్లు అయితే పిలవనున్నారు. మొత్తంగా చూసుకుంటే ముప్పై మూడు వేల కోట్లతో ఇవైతే చేయబోతున్నారన్నమాట. అయితే ప్రాజెక్టులు ఏంటని చూసుకున్నట్లయితే N H one one sixty seven one sixty seven ఎన్లో భాగంగా జడ్చర్ల నుంచి కోదాడ వరకు నాలుగు వరుసల రహదారిగా నిర్మాణం, మహబూబ్ నగర్ బైపాస్ రహదారి అనమాట. ఎన్హెచ్ సిక్స్టీ త్రీలో భాగంగా నిజామాబాద్ జగదల్పూర్ సెక్షన్లో రహదారి పనులతో పాటు బ్రిడ్జి నిర్మాణం, బోధాన్ అదేవిధంగా నిజామాబాద్ జంక్షన్ పరిధిలో రోడ్డు విస్తరణ, వంతెనల నిర్మాణం. ఎన్హెచ్ సెవెన్ సిక్స్ ఫైవ్ డిలో భాగంగా హైదరాబాద్ ఓఆర్ఆర్ మెదక్ సెక్షన్ల మధ్య నాలుగు లైన్ల రహదారి, మెదక్ బైపాస్ నిర్మాణం. ఎన్హెచ్ థర్టీలో భాగంగా రుద్రంపూర్ భద్రాచలం సెక్షన్ మధ్య నాలుగు వరుసల రహదారితో పాటు కొత్తగూడెం పాల్వంచ బైపాస్ ఏర్పాటు. ఎన్హెచ్ త్రీ సిక్స్టీ మనకి three sixty five three sixty five B three sixty five బీబీలో భాగంగా నకిరేకల్ తాన్ అక్కడ తానంచెర్ల జంక్షన్ పరిధిలో రహదారి బ్రిడ్జి నిర్మాణం, సూర్యాపేట జనగామ జంక్షన్ మధ్య నాలుగు వరుసల రహదారి నిర్మాణం, ఖమ్మం నుంచి సత్తుపల్లి మధ్య రహదారి. ఎన్హెచ్ సిక్స్టీ వన్లో భాగంగా కళ్యాణ్ నిర్మల్ సెక్షన్లో నాలుగు వరుసల రహదారి ఏర్పాటు. ఎన్హెచ్ ఫైవ్ సిక్స్ త్రీలో భాగంగా ఖమ్మం నుంచి వరంగల్ వరకు నాలుగు లేన్ల రహదారి నిర్మాణం. ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీలో భాగంగా మున్నేగూడ మన్నేగూడ రావులపల్లి జంక్షన్ వద్ద నాలుగు వరుసల రహదారి పనులు, హైదరాబాద్ నుంచి భూపాలపట్నం మధ్య పలు చోట్ల రహదారులు ఉన్నతీకరణ, వంతెనల నిర్మాణం. ఎన్హెచ్ త్రీ ఫైవ్ త్రీ సిలో భాగంగా పరకాల భూపాలపల్లి బైపాస్ రహదారుల నిర్మాణం. ఈ విధంగా మొత్తంగా పదిహేను రహదారులు అయితే ఈ జిల్లాల్లో అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఈ తాజా సమాచారం ఇక్కడ ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా డెవలప్ అయ్యే ఏరియాలు అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.